ఉచితంగా పాపాలు పోయే దారి దేవుడు వేస్తే ఉచితం, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు. అబ్బాయి నీ పాపాలు పోవాలంటే కాళ్ళకి చెప్పులు లేకుండా ఒక సంవత్సరం పాటు వెయ్యి కిలోమీటర్లు తిరిగిరా అంటే తిరగటానికి సిద్ధంగా ఉన్నారు అన్యులు. ఇక్కడ వెయ్యి కిలోమీటర్లు కాళ్ళకి చెప్పులు లేకుండా తిరగమని చెప్పలా. తల కింద పెట్టి కాళ్ళు పైకి లేపి ఒక ఆరు నెలల పాటు అంతే ఉండని కూడా చెప్పలా. రోజు పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి వచ్చి స్నానం చేస్తావు కదా, ఆ స్నానం ఏదో ఏసు నామంలో బాప్తిస్మము ద్వారా ఒక్కసారి చేయి. నదిలో మునిగినప్పుడు నదిలో కొట్టుకుపోతాయి అనుకుంటాం పాపాలు, నదిలో కొట్టుకుపోవు. బాప్తిస్మం ఇచ్చేటప్పుడు నీళ్ళలో మునిగినప్పుడు నీళ్ళలో పోతాయి పాపాలు అనుకుంటాం, నీళ్ళలో పోవు. మరి ఎక్కడికి పోతాయి? మనం ఎవరినైతే విశ్వసిస్తున్నామో, ఏ యేసు ప్రభుని మనం అంగీకరించామో మన పాపాలన్నీ అదిగో ఆయన భుజాల మీదకి పోతున్నాయి. ఎవరు భుజాల మీదకి పోతున్నాయి? లోకంలో ఎక్కడ పోని పాపం యేసు ప్రభు దగ్గర ఎక్కడ ఎట్లా పోయిద్ది అంటే, ఆయన మన పాపాలను తన మీద వేసుకొని మోశాడు. నాకదే నిశ్చయత. లోకంలో నేను ఉన్నప్పుడు అన్ని రకాల భక్తి చేసినా కూడా నాకు ఆ నిశ్చయత లేదు. ఇదిగో ఈ దేవుడి దగ్గరికి వెళ్ళాను నా పాపాలు పోయినాయి, లేకపోతే ఈ దేవత దగ్గరికి వెళ్ళాను నా పాపాలు పోయినాయి, ఇదిగో ఈ దేవత నా కోసం ఇది చేసింది, ఈ దేవుడు నా కోసం ఇది చేశాడన్న నిశ్చయత ఎందులోనూ లేదు. ఉంటే చూసుకోండి, లేదు. కానీ యేసు ప్రభు దగ్గర మాత్రం ఆ నిశ్చయత ఉంది. ఎందుకంటే ఇదిగో నా పాపములను ఆయన తన మీద మోసి ఉన్నాడు. నేను కట్టాల్సిన అమౌంట్ ఆయన కట్టాడు, నేను చెల్లించాల్సిన వెల యేసు ప్రభు చెల్లించాడు. ఇది నేను నమ్ముతున్నా. ఎవడు నమ్మినా నమ్మపోయినా నేను నమ్ముతున్నా. నమ్మినోడు ధన్యుడు, నమ్మనోడు అన్యుడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పరలోక రాజ్యం ఎవరిది చెప్పండి ఇప్పుడు? అయ్యా నా పాపాల నుండి నేను బయటపడలేను, నా రక్షకుడవు నీవే, నిన్నే ఆశ్రయిస్తున్నాను. నా పాపముల నుండి బయటపడే దారి నువ్వు చూపించకపోతే నా అంతటా నేను బయట పడలేను అని ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి ఆశ్రయిస్తారో వారందరినీ నిలువెల్ల తన రక్తముతో కడిగి శుద్ధి చేసి పాపములన్నిటి నుండి విడుదల ప్రసాదించిన ఏకైక దైవం యేసుక్రీస్తు ప్రభు. నువ్వు ఎక్కడికైనా పో, ఈ పాపాలను గురించిన ప్రస్తావన ఉండదు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చే ప్రస్తావన అదే. ఫస్ట్ యుద్ధమే పాపం మీద జరిగింది. నాకేమేం సొమ్ములు తీసుకొచ్చావు, నాకేమేం నగలు తీసుకొచ్చావు, నాకేమేం ఆహార వస్తువులు తెచ్చావు, ఏం అడగడు యేసు ప్రభు. మనకు పథ్యం ఒక్కటే, పాపం.
యేసుప్రభు దగ్గరికి వస్తే ఆయన అడిగేది ఒకటే, ఇక పాప జీవితాన్ని విసర్జించు, ఇక మారు మనసు పొంది ఇంతవరకు చేసిన పాపాలన్నీ బాప్తీసం ద్వారా కడిగేసుకో, పరిశుద్ధపరచబడు అని దేవుడు పిలుస్తాడు. దీన్ని ఎవరు అంగీకరిస్తారో తెలుసా? అహంకారులు అంగీకరించరు, దీనులు అంగీకరిస్తారు. ఎవరు అంగీకరిస్తారు? దీనులు అంగీకరిస్తారు. కాస్త గర్వహృదయులు ఏమంటారు తెలుసా? అట్టెట్ట పోతాయి, అట్లెట్లా పోతాయి, అయినా నేను నేను తీసుకోను, నేను తీసుకోను, నాకు అక్కర్లేదు అన్నోడల్లా లెక్కలోకి వస్తాడు. అక్కడ దీనులుగా ఉండి అయ్యా నా పాపముల నుంచి నన్ను బయటపడే తండ్రి అని ఎవరైతే దీనులై ఆయనకు మొర్రపెట్టుకుంటారో వాళ్ళ ప్రతి దోషం అపరాధము ఆయన నిలువెల్లా కడిగి పరిశుద్ధపరుస్తాడు. చక్కగా ఉచితంగా అవకాశం ఇచ్చినప్పుడు ఆనందంగా పొందుకోవటమే, పసిబిడ్డలా విశ్వసించటమే. పాపాలు పోతాయంటే పడాల్సిన పాటలన్నీ పడ్డాంగా, పిచ్చి పిచ్చి పనులన్నీ చేశాంగా, మగపూటకు పుట్టి స్త్రీ వేషం కూడా వేసుకుని ఎగిరాంగా. ఎందుకురా ఈ బాధ అంటే పాపాలు పోతాయన్ని. మగపూటకు పుట్టి ఆడ మనిషి వేషం వేసుకొని కూడా ఎగిరాం, ఎందుకంటే పాపాలు పోతాయి. అంత దరిద్ర పని అయితే కాదు కదా ఇది. నేను చేశాను ఆ పని, అందుకని చెప్తున్నాను నేను. అలాంటి పని అయితే కాదు కదా ఇది. ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొంది ఉచితంగా నిత్య జీవాన్ని స్వతంత్రించుకో, ఇది ఫ్రీ అని దేవుడు ఇంత ఆఫర్ ఇస్తే దాన్ని నిర్లక్ష్యం చేసుకుంటే ఎలా తప్పించబడతారు? కొంతమంది వెటకారాలు చేస్తుంటారు వాళ్ళ తెలివిని మనకు చూపించటానికి. అబ్బో ఈయన పెద్ద జ్ఞాని అనుకోవాలని వెటకారాలు చేస్తారు. వెటకారాలు మనుషులతో మనుషులు చేయొచ్చు, దేవుడితో వెటకారాలు చేయకూడదు. మొహం పగిలిపోద్ది. మొహం కాస్త కాలు చేయి బాగా ఉంటే ఒక్కొక్కడు ఏ మిడిసిపడ్డా మిడిసిపడతాడు, అస్సలు ఆపలేం వాడిని. ఏయ్ దేశం మొత్తాన్ని దున్నేస్తాన్నట్టు తిరుగుతుంటాడు ఒక్కొక్కడు. ఏం లేదు, కొంచెం బీపీ హై అయ్యి మెదడు నరాలు కొంచెం చిట్లి ఆ కాలు చేయి పని చేయటం మాన్ని అనుకో, అప్పుడు చూడాలి మనోడు అవుతారు. ఎందుకండి రక్తమాంసాల శరీరం ఇది, ఇన్ని అవయవాల్లో అన్ని అవయవాలే, ఏ ఒక్క చిన్నది రిపేర్ వచ్చినా కుక్క పిల్ల ముడుక్కొని పండుకున్నట్టు చలికి పండుకోవటమే అంతే కదండి. కుస్తీ పైల్వానైనా లేకపోతే కండలు మెలిదిరిగినటువంటి వీరుడైనా మూడయ్యి మూడు ఇయ్యి అయితే ఏం చేస్తాడు? ఏంటి మూడయ్యి మూడు ఇయ్యి ఏంటి? ఆ మూడు సార్లు వాంతి చేసుకొని మూడు సార్లు పోయి వచ్చాడంటే చాలిగా పైల్వా పైల్వాను కూడా అనాల్సిందేగా. అవేవి లేవనుగా ఏ బస్తీ మీద సవాల్ అంటాడు. ఏమన్నా జస్ట్ మూడు చాలు, అవి మూడు ఈ మూడు ఆరు చాలు. ఇక బస్తీ మీద సవాల్ లేదు, కుస్తీ మీద సవాల్ లేదు. ఇక మంచం మీద పండుకుంటాడు. పిలవండి పిలవండి, ఏ ఊరిని బాటిల్ ఎక్కేసి. ఇట్లాంటి శరీరాన్ని పెట్టుకొని ఒక్కొక్కడు ఏం ఎచ్చులు పడ్డా పడతాడు. ఒరి ఇనరా మాట అంటే వినడే, ఒరి మిడిమేళం మంచిది కాదురా అంటే వినడే, ఏయ్ అంటుంటాడు. అందుకే చెబుతున్నా, అహంకారులను ఆయన ఎదిరిస్తాడు, దీనులకు కృప చూపుతాడు. మిడిసిపాటు మంచిది కాదు, మిడిసిపాటు మంచిది కాదు, నడమంత్రం మంచిది కాదు. చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా అది చెప్పిన మాటలో వాస్తవం ఉందిరా, కొంచెం ఆలోచించాల్సిన విషయం ఉందంటే పసిబిడ్డలా వినేవాడు ధన్యుడు. ఆ దీన మనసు గలవాడికి పరలోక రాజ్యం లభించిద్ది. ఇది మొదటి సంగతి. కొంతమంది మేము మా మతం వేరు అండి, మా మతం వేరు, అసలు మా మతంలో ఎంత పవర్ ఉందో తెలుసా, అసలు మాకు డైరెక్ట్గా పరలోకం, అసలు మాకు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాం మేము, మాకు అక్కడ డజన్ డజన్లు భార్యలు ఉంటారు, మామూలుగా ఉండదు అక్కడ. మామూలు ఒకళ్ళు ఇద్దరు డజన్ డజన్లు భార్యలు, డైరెక్ట్గా వెళ్ళిపోతాం మేము. అసలు మాది మంచి పవర్ఫుల్, ఏం పవర్ఫుల్, మా మతం పవర్ఫుల్. కొంతమంది ఏమో మేము మా క్యాస్ట్ కొంచెం హై క్యాస్ట్ అండి, మాకు స్పెషల్ ఉంటుంది అక్కడ, ఇక్కడ మేము స్పెషలే, అక్కడ కూడా మేము స్పెషలే. మతం గొప్పదైనంత మాత్రాన పాపివి కాదా? కులం గొప్పదైనంత మాత్రాన పాపివి కాదా? ఆయన అసలు కులం అనేదాన్ని కనిపెట్టింది మనుషులు కదా, దేవుడు కులం కల్పించాడా? మతము మనిషే కల్పించాడు, కులము మనిషే కల్పించాడు. మనుషులు కల్పించినటువంటి రెండింటిని బట్టి కొంతమంది విర్రవీగి మనం స్పెషల్ స్పెషల్ స్పెషల్, మన బ్లడ్ స్పెషల్, మన ఫుడ్ స్పెషల్, మన పొజిషన్ స్పెషల్, టోటల్ స్పెషల్, సచ్చినా సరే మన శ్మశానం స్పెషల్, మన బొందలగడ్డ స్పెషల్, మన బాడీ స్పెషల్, మనకు మోక్షం స్పెషల్. హై కాస్ట్ కదా ఉంటుంది, మోక్షం ఉంటుంది. కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, జగమునందు ఎందెందు వెదకినా నీతి పరుడు లేడు, దేవుని వెదకువాడు లేడు. జగమునందు ఎందెందు వెదకినా నీతి పరుడు లేడు, దేవుని వెదకువాడు లేడు. ఓ వినుము సోదర పరమగురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. స్తోత్రం. పాపం దగ్గర ఆ క్యాస్ట్ లేదు, ఈ మతం లేదు, అందరిక పేస్ట్ పేస్ట్ అవుతారు, అందరు పాపులే. కాబట్టి పాపం దగ్గర ఏ మతము ఏ కులము రక్షించలేదు. ఏ కులాన్ని బట్టి, ఏ మతాన్ని బట్టి, ఏ బ్లడ్ను బట్టి స్పెషల్గా నీకు ఇన్విటేషన్లు ఉండవు. ప్రభా నేను ఫలానా మతస్థున్నాయా, ఏ నాకు లేదా? ఒరే పాపాలు కడుక్కున్నావా లేదా? నేను కడుక్కోవటం ఏంటా? అసలు నేను ఏందనుకున్నాను? అసలు నేను ఏందో తెలుసా నీకు? నన్ను రానిపోవటం ఏంది? ఒరే నువ్వు పాపాలు కడుక్కున్నావా లేదా? అదైతే చేయలేదులే. ఇంకబో ఇంకబో తెలియదా? తెలియకపోతే నీకు ఎగ్జామ్షన్ ఉంది. తెలుసా? ఆ తెలుసులే, ఆయన చెప్పాడులే, కానీ మాకు రెండు మూడు సార్లు చెప్పాడులే, కాకపోతే మేమేం వినిపించుకోలేదు, పట్టించుకోలేదులే. ఎందుకు పట్టించుకోవాలా, ఎందుకు ఆలోచన అంటే అసలు ఇదంతా ఉంటుందని ఎవడు నమ్మాడు? ఇప్పుడు చూసావుగా, ఇకబో ఇకబోయా. పాపులకెల్లను దొరికెడి జీతము నరకము సుమ్మండి, పాపులకెల్లను దొరికెడి జీతము నరకము సుమ్మండి, ఎంత ఘనులకైనా ఆ నరకము తప్పదు నిజమండి, నరకపు బాధ గొప్పదండి. ఎంత ఘనులకైనా నరకము తప్పదు నిజమండి, నరకపు బాధ గొప్పదండి. ఓ వినుము సోదర పరమగురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. ఇవన్నీ ట్రాష్ అండి, ఇంతే చెప్తారు, నరకం లేదు గిరకం లేదు. ఎవడండి చూసి వచ్చినాడు? రమ్మని నా ముందుకు రమ్మని చూసి వచ్చినోడు ఎవరు నా ముందు వచ్చి చెప్పమను అని వెటకారాలు చేసేవాళ్ళు ఉంటారు. అరే బాబా, అన్ని అవయవాలు, అన్ని చిన్న చిన్న అవయవాలు, పెద్ద పెద్ద అవయవాలు కలిగిన శరీరం నీది. నువ్వు ఎంత పెద్ద బలాఢ్యుడివైనా ఏదో ఒకనాడు నీటి మీద బుడగ పగిలిపోయినట్టు నీ బతుకు పగిలిపోయి రాలిపోతావు. బజార్లో ఫ్లెక్స్ అవుతావు, ఇంట్లో ఫోటో అవుతావు, గోడ మీద పోస్టర్ అవుతావు. నీ బతుకు ఇది. ఎందుకురా నీకు ఎచ్చులు? ఎందుకురా ఎచ్చులు నాయనా? ఎందుకమ్మా ఎచ్చులు? ఓవర్ యాక్షన్ ఎందుకమ్మా? పెద్ద మేధావిలాగా, నువ్వే సృష్టికర్తలాగా ఓవర్ యాక్షన్ ఎందుకు? మర్యాదగా చెప్పాడు, ఆలోచించు.
నా దగ్గరికి ఒకసారి ఒక బ్రదర్ వచ్చాడు. నేను ఇవన్నీ నమ్మనండి, నేను చూస్తే నమ్ముతాను, నేను నమ్మను లేకపోతే. చావును నమ్ముతావా అన్నాను. ఆ చావకుండా ఎవడు ఉంటాడు, అందరూ చస్తారు. చావును నమ్ముతా, కానీ స్వర్గం నరకం అనేవి నేను నమ్మనాను. నేను చూడలేదండి, నువ్వు చూడలేదు, చావైతే ఉంది కదా. చావకుండా ఎవడు ఉంటాడు, అందరూ చస్తారు అన్నాడు. అంటే ఒక రోజుకు నువ్వు చస్తావు, నేను చస్తాను, మన ఇద్దరం చచ్చాక నువ్వు అన్నీ లేవని నమ్ముతున్నావు కదా, నరకం లేదు, దేవుడు లేడు, స్వర్గం లేదు, ఇవన్నీ లేవని నమ్ముతున్నావు కదా, ఓకే నువ్వు అట్లా ఫిక్స్ అయిపో. నీవన్నీ ఇవన్నీ ఉన్నాయని నమ్ముతున్నాను నేను, నేను ఇలా ఫిక్స్ అవుతా. ఇద్దరం చస్తాంగా, చచ్చినాక నీ నమ్మకమే కరెక్ట్ అయి నా నమ్మకమే తప్పై, దేవుడు లేడు, నరకం లేదు, స్వర్గం లేదనుకో, నాకేమన్నా నష్టమా? ఉన్నాడు, అవన్నీ ఉన్నాయి అనుకొని నేను జాగ్రత్త తీసుకున్నా. తీరా చచ్చాక చూస్తే ఏమి లేవు, నాకేమన్నా నష్టమా? మీరు చెప్పండి. ఉన్నాయని విశ్వసించినోడికి ఏమన్నా నష్టమా? కానీ బ్రదరు, రేపు మన ఇద్దరం పోయాక నా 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 నమ్మకమే కరెక్ట్ అయి, నా విశ్వాసమే కరెక్ట్ అయి, నీ నమ్మకం తప్పై, నువ్వు లేడు అన్న దేవుడు ఉన్నాడు అనుకో, నువ్వు లేదు అన్న నరకం ఉందనుకో, ఏం చేస్తావు? ఏం చేస్తావు? నీకు మళ్ళీ అక్కడ దిద్దుకోవటానికి ఛాన్స్ ఉందా? లేదు కదా. కాబట్టి రెండు విశ్వాసాలే. నరకం ఉందన్నది విశ్వాసమే, నరకం లేదన్నది విశ్వాసమే. ఈ రెండిట్లో బెటర్ ఏది? దేన్ని తీసుకుంటే మంచిదని కొంచెం ఆలోచించవా? దీనికి పెద్ద మేధాశక్తి ఏం కావాలా ఏంది? కొద్దిగా మైండ్ సరిగ్గా పనిచేస్తే చాలు. కాబట్టి నేను నీలాగా వెటకారాలు చేయొచ్చు, కానీ అది చేయటం వల్ల ఉపయోగం ఏముంది? దేవుడు ఉన్నాడని నమ్మాను, తీర్పు ఉందని నమ్మాను, శిక్ష ఉందని నమ్మాను, ఆయన ఆశ్రయిస్తే రక్షణ కూడా ఉందని నమ్మాను.